ఈరోజు గురువారం కాబట్టి సాయిబాబా టెంపుల్కి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ వినాయక చవితి నవరాత్రులు ఉంటాయి కదా, అది కూడా చాలా మంచిగా అయితే జరుగుతుంది. మన ఇండియాలో చాలా రైల్వే స్టేషన్స్ అయితే మళ్ళీ రీకన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి కదా, అంటే మోడిఫికేషన్ కోసం. మన రైల్వే స్టేషన్ అయితే ఇలా అయితే జరుగుతుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ అయ్యింది. మనకి ఓజీ కలెక్షన్లో క్యాప్స్ కూడా మనకైతే అవైలబుల్ అయితే ఉంటాయి. Hi guys, welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ Telugu traveller Pandu Rathod. Good morning. మన ఊరు మన పల్లె. ప్రస్తుతం అయితే నేను ఎక్కడున్నా అంటే మన ఊరు దగ్గర ఉన్న ఫ్లాట్ల దగ్గర అయితే వచ్చి వీడియో అయితే చేస్తున్నా. ఈ వీడియో ఏంటంటే పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు నేను ఏం చేస్తాను అనేది ప్రతి ఒక్కటి ఈ వీడియోలో అయితే తీసి పెడతా. అంటే ఎగ్జాంపుల్కి ఎలా డైలీ వ్లాగ్స్ అంటారు కదా, అలా అయితే అనుకోండి. ప్రస్తుతం నేను ఇప్పుడు ఉన్న ప్లేస్ కానుంచి ఈ రోజు గురువారం కాబట్టి సాయిబాబా టెంపుల్కి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకున్నా. తర్వాత ఈ రోజు నేను ఏమేమి చేస్తా ఏంది అనేది ప్రతి ఒక్కటి ఈ వీడియోలో అయితే వస్తుంది. ఇలాగే కంటిన్యూ చూస్తూ ఉండండి. తర్వాత నేను అమ్మాయిలు వచ్చేసేమో ఈరోజు షాపింగ్ చేస్తాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే హోమ్ ఇంగ్రీడియంట్స్ అన్ని కొనేటివి ఉన్నాయి, అవి కూడా ఉందాము. ఇవన్నీ ఎందుకంటే రేపు వచ్చేసేమో నాన్న ఇరుముడి. మొన్న లాస్ట్ టూ వీడియోస్ కూడా మీరు చూసారు కదా, పడి పూజ జరిగింది. ఆ రెండు వీడియోలు మీ అందరికీ నచ్చినాయి అని అనుకుంటా. అయితే నెక్స్ట్ వీడియోలు మీకు ఎలా కావాలి ఏందనేది కూడా మీరు తప్పకుండా కామెంట్ చేస్తే నాకైతే అర్థమవుతుంది. ప్లస్ నా వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా మీరైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేస్తేనే నాకు ఆ మిస్టేక్స్ అనేవి ఏంటంటో నాకు తెలుస్తాయి కాబట్టి నేను దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి నాకైతే కుదురుతుంది. ఇలాగే మనం కొత్తగూడెం వెళ్ళి ఇవన్నీ షాపింగ్ చేసుకొని మీ ఈ వీడియో అయితే మీకైతే అప్లోడ్ చేస్తా. ఇలా మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇలా డైలీ వీడియోలు కూడా చేస్తా. తర్వాత నేను పెద్ద ప్లానింగ్ అని చెప్పిన కదా, ఆ ప్లానింగ్ కోసం నేనైతే వెయిట్ చేస్తాను. అది రాబోయే రోజుల్లో తప్పకుండా వెళ్తాను. మీకు మంచి ఇంట్రెస్టింగ్ వీడియోలు అయితే పంపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే చూస్తూ ఉండండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పి మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఇప్పుడైతే టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి సాయిబాబా టెంపుల్, అది వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ వచ్చేసేమో శ్రీమన్నారాయణ విగ్రహం అయితే ఉంది. ఈ ప్లేస్ కనిపిస్తుంది కదా, ఈ కారు ఈ బండ్లు ఉన్న ప్లేస్. ఇక్కడైతే ప్రతిసారి పూజలు అయితే మంచిగా అయితే జరుగుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ వినాయక చవితి నవరాత్రులు ఉంటాయి కదా, అది కూడా చాలా మంచిగా అయితే జరుగుతుంది. ఇదే కదా సాయిబాబా టెంపుల్, చాలా బ్యూటిఫుల్ కూడా అయితే ఉంటుంది. ప్రతి గురువారం నేను ఇక్కడికి వస్తాను. ఈ లొకేషన్ వచ్చేసి ఎక్కడంటే మన Kothagudem Vidyanagar colony housing board దాటిన తర్వాత ఎంట్రన్స్లోనే ఉంటుంది సాయిబాబా టెంపుల్, ప్లస్ ఏమో వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇప్పుడైతే మనం లోపలికి దర్శించుకుందాం.
ఇప్పుడే అయితే సాయిబాబా టెంపుల్ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి సాయిబాబా టెంపుల్, ఇది వచ్చేసి ఏమో వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది వచ్చేసి సాటర్డే వెళ్తాము, కానీ కుదరట్లే, గత త్రీ ఫోర్ వీక్స్ నుంచి కుదరట్లే. కానీ ప్రతి గురువారం అయితే నేనైతే సాయిబాబా టెంపుల్కి అయితే వస్తాను. ఇది వచ్చేసి విద్యానగర్ కాలనీ, మన కొత్తగూడెం ఎంట్రన్స్లోనే ఉంటుంది విద్యానగర్ కాలనీ, హౌసింగ్ బోర్డు దాటిన తర్వాత. ఓకే, మనం నెక్స్ట్ వచ్చేసి షాపింగ్. మరి అమ్మ షాపింగ్ అంటుందో హోమ్ ఇంగ్రీడియంట్స్ అంటుందో తెలియదు. ఫస్ట్ అయితే షాపింగ్ అనే నేను అనుకుంటున్నా. అమ్మ ఏం బట్టే దాన్ని బట్టి హోమ్ ఇంగ్రీడియంట్స్ కొనడానికి వెళ్తామో షాపింగ్ చేయడానికి వెళ్తామో తెలియదు. కంటిన్యూగా చూస్తూ ఉండండి. కొత్తగూడెం వచ్చా ఫ్యామిలీతో పాటు, పిన్ని వాళ్ళ, అమ్మ వాళ్ళ, చెల్లి, బాబాయ్, మేము అందరం అయితే వచ్చాము. మన కార్ అయితే రైల్వే స్టేషన్ అయితే పార్కింగ్ చేసా, పార్కింగ్ ప్లేస్లో. ఇదే వచ్చేసి మన కొత్తగూడెం రైల్వే స్టేషన్, అంటే భద్రాచలం రోడ్ రైల్వే స్టేషన్. మన ఇండియాలో చాలా రైల్వే స్టేషన్స్ అయితే మళ్ళీ రీకన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి కదా, అంటే మోడిఫికేషన్ కోసం. మన రైల్వే స్టేషన్ అయితే ఇలా అయితే జరుగుతుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇది వచ్చేసి రైల్వే స్టేషన్ ఏరియా. ఇదంతా car parking, bike bike parking. అది వచ్చేసేమో మన ఎంజీ రోడ్డు, మన లోకల్ వాళ్ళకైతే చాలా మందికి తెలుసు. ఇది ఎంజీ రోడ్ నుంచి డైరెక్ట్ స్ట్రైట్ ఒక ఫార్టీ కిలోమీటర్స్ వెళ్తే భద్రాచలం అయితే వస్తుంది. ఇదే భద్రాచలం రోడ్ రైల్వే స్టేషన్. నేను చాలాసార్లు అయితే చూపించా. కార్ పార్కింగ్లో పెట్టేసి నేనైతే ఇప్పుడే చిన్న బజార్కి అయితే వెళ్తున్నా. చిన్న బజార్లో చిన్న చిన్న షాపింగ్ చేసేటివి ఉన్నాయి. చెల్లి వచ్చేసేమో ఏదో గోల్డ్ షాప్కి వెళ్తుందంట. ప్లస్ నేనైతే కార్ పార్కింగ్ చేసేసి నేను చిన్న బజార్కి అయితే వెళ్తాను. చిన్న బజార్లో ఆ చిన్న వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మన చిన్న బజార్లో వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేము చిన్న బజార్ ఎంజీ రోడ్ నుంచి మేము direct Vidyanagar colony, G V mall, C M R, South India shopping mall, ఈ మూడు షాపింగ్ మాల్లో ఏదో ఒక షాప్లో అయితే ఈ రోజు అయితే మేము షాపింగ్ అయితే చేస్తాము. ప్రస్తుతం అయితే కార్ పార్కింగ్ అయితే మన జీవీ మాల్ వెనకాల అయితే పార్కింగ్ అయితే చేసేసా. ఇప్పుడైతే నేను షాపింగ్ కోసమని మా వాళ్ళు అంటే జీవీ మాల్లో ఉన్నారంట, వెళ్తున్నాను. నేనైతే జీవీ మాల్ ఎంట్రన్స్ ముందు అయితే ఉన్నా. అమ్మ వాళ్ళు అయితే లోపలైతే వెళ్ళిపోయారు. ఇది కనిపించేదే జీవీ మాల్, గుర్రం వెంకటేశ్వర్లు మాల్ అని పిలుస్తారు. ఇక్కడ పక్క కనిపించేదే సిఎంఆర్. దీనికి ఆపోజిట్లో కొంచెం ముందుకైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఉంది. నేను తమ్ముడు ఒక సెక్షన్లో లోపలికైతే వెళ్ళిపోతాం. అమ్మ వాళ్ళు అయితే చీర సెక్షన్లో అయితే వెళ్ళిపోతారు. ఇప్పుడు ఈ మంత్ డిసెంబర్ మంత్ మొత్తం క్రిస్మస్ ఫెస్టివల్ కాబట్టి మొత్తం అదే థీమ్తో అయితే ఎంట్రన్స్లో అయితే పెట్టారు. ఇప్పుడైతే ఒక జాగర్ అయితే తీసుకున్నా. ఇదైతే కొంచెం నాకు సెట్ అయ్యింది. బ్రౌన్ ప్లస్ లైట్ గ్రీన్లో మిక్స్ అయ్యి ఉంది. కానీ థర్టీ టూ సైజ్ ఓకే. మా నాన్నని కనుక్కొని ఒకసారి చెప్తాను ఎలా ఉంది ఏందనేది. షాపింగ్ అయితే కంప్లీట్ అయ్యింది. బిల్లు చూసారు కదా, రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలు అయ్యింది. నేను పైన సెక్షన్లో వీడియో తీస్తా ఉంటే సారేమో తీయొద్దన్నారు, పర్మిషన్ లేదన్నారు. అందుకనే నేనైతే డైరెక్ట్గా వచ్చేసాను. షాపింగ్ చూసారు కదా, రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలు అయ్యింది జీవీ మాల్. నేను మొత్తం ఇన్ఫర్మేషన్ బయటకు అయితే చెప్తాను. ఫ్రెండ్స్, షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఇప్పుడు జీవీ మాల్ సీఎంఆర్ అని గురించి కార్ తీసుకుని అయితే నేనైతే వెళ్తున్నాను పార్కింగ్లో నుంచి. లోపల వాళ్ళు ఏమన్నారంటే వీడియోలు తీయడం not allowed అంట. ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం నేను ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే చెప్తాను. ఎందుకంటే వాళ్ళు పర్మిషన్ తీసుకొని వీడియోలు తీయమని అంటున్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా బ్రాండ్కి సంబంధించిన కొన్ని మిస్వేరియస్ అయితే వాళ్ళకు కూడా కొంచెం రిమార్క్ వస్తుంది కదా లోపల ఉన్న ఫ్లోర్ ఇన్ఛార్జీలకి, మేనేజర్లకి. అందుకని నేనైతే వీడియోలు డిలీట్ చేస్తా అని చెప్పేసి బయటకు అయితే వచ్చేస్తాను. మా వాళ్ళు కూడా బయటకు వచ్చారంటే కారు నేను తీసుకుని వెళ్తాను, అమ్మ వాళ్ళు బయట ఉన్నారు. మన బాబు క్యాంప్ రామాలయం ఉంది కదా, దానికి ఆపోజిట్లో ఓజీ కలెక్షన్స్ అని చెప్పి పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. అక్కడ షాపింగ్కి అయితే వచ్చినాం మేము. ఇది వచ్చేసి లోపల ఇల్లు ఇల్లు లాగా ఉంటుంది. ఒకసారి అన్నను చూపిస్తాను, లోపల కూడా చూపిస్తాను. అన్న వాళ్ళ షాపు ఓజీ కలెక్షన్స్ లోపల అయితే ఇలా అయితే ఉంటుంది. అన్న ఏదో బిజీ బిజీ వర్క్లో ఉండి కావచ్చు. ఇదే వచ్చేసి ఓజీ కలెక్షన్స్. దీంట్లో ప్రజెంట్లీ ట్రెండీగా నడిచే ప్రతి ఒక్క పాయింట్, షర్ట్స్, టీ షర్ట్స్, ప్రతి ఒక్క డౌన్ షోల్డర్ అన్నీ ఉంటాయి ఇక్కడ. మనకి ఓజీ కలెక్షన్లో క్యాప్స్ కూడా మనకైతే అవైలబుల్ అయితే ఉంటాయి. మంచి మంచి క్యాప్స్ అయితే ఉంటాయి మనకి ఇక్కడ. షర్ట్స్ అయితే సూపర్ ఉంటాయి చూడండి. క్యాప్ అయితే నాకు మంచిగా సూట్ అయ్యింది. క్యాప్స్తో పాటు ట్రెండీగా ప్రస్తుతం ఇప్పుడు ట్రెండీగా వేసుకునే ప్రతి ఒక్క బట్టలు అయితే ఓజీ కలెక్షన్లో అయితే దొరుకుతాయి. అన్నే ఓనరు. అన్న నీ పేరన్నా?
పాషా నా పేరు.
అన్న పేరు పాషా. ఇది వచ్చేసి కరెక్ట్ ఎక్కడంటే మనకి బాబు క్యాంప్ రామాలయం టీ టేకెన్ కదన్న, కింద టీ టేకెన్, టీ టేక్స్ పైన ఓజీ కలెక్షన్ అని ఉంటుంది.
టీటెక్స్ టీటెక్స్ పైన.
ఇది వచ్చేసి షాప్ అంటే ఏదో ఇలా పెద్ద పెద్ద షాపులకే కాదు, ఒక ఇల్లు. ఇల్లులో అన్న అయితే ఇలా మెయింటైన్ చేసుకుంటాడు ఈ బట్టల షాప్ని ఇలా రన్ చేసుకుంటాను. అన్న పేరు పాషా. ఎవరైనా రావాలనుకుంటే డైరెక్ట్గా వచ్చి అన్ననైతే కలవచ్చు. మంచి మంచి బ్రాండెడ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి. మొన్న నేను ఎందుకు వచ్చినంటే ఒక వన్ వీక్ బ్యాక్ నేనైతే ఇక్కడ నుంచి తీసుకెళ్ళా, నాకు నచ్చినాయి కాబట్టి నేను మళ్ళీ నాన్న ఇరుముడు కదా ఒక టూ డేస్లో, అందుకని నేనైతే వచ్చా. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, అన్న లోపల ఇంకో రూమ్ ఉంది. రూమ్లో కూడా అన్ని బ్రాండెడ్ క్రాక్స్ అయితే ఉంటాయి. క్రాక్స్ మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి అన్న దగ్గర. ప్రతి ఒక్క సైజు ఫైవ్ సైజ్ నుంచి లెవెన్ వరకు మనకి బ్రాండెడ్ క్రాక్స్ అయితే దొరుకుతాయి. షూస్ కూడా ఉన్నాయి, ఎయిర్ కంపెనీ షూస్ ఉన్నాయి, క్రాక్స్ మంచి మంచి క్రాక్స్ అయితే ఉన్నాయి. చూడండి ఇక్కడ మంచి మంచి రీజనబుల్ ప్రైస్లో మనకైతే ఇక్కడైతే దొరుకుతాయి. అంటే అన్న పెద్ద షాప్ అంటే పెద్ద షాప్ లెక్క కాదు, ఒక ఇల్లునే తన ఉన్న దాంట్లోనే మొత్తం మెయింటైన్ చేసుకుంటాను మంచిగా. షర్ట్స్ మాత్రం సూపర్ ఉంటాయి, shirts, T shirts. O G collections Ramalayam, Babu camp Ramalayam ఆపోజిట్లోనే ఉంటుంది. ఫ్రెండ్స్ చూశారు కదా మన షాపింగ్ పొద్దున్న నుంచి ఇప్పుడు దాకా తిరిగి తిరిగి మార్నింగ్ టెంపుల్లో దర్శనం చేసుకొని తర్వాత ఇంటికి వెళ్ళి అమ్మ, పిన్ని, బాబాయిని, చెల్లిని నా దగ్గర ఎక్కించుకొని షాపింగ్ అయితే వచ్చా. ఫైనల్లీ మన షాపింగ్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇలాగే నేను ఇంటికి వెళ్తా, ఇంటికి వెళ్ళేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. తర్వాత వచ్చేసి నెక్స్ట్ వీడియో నేను మన ఇరుముడి వీడియో కూడా తీసి పెడతా అని చెప్పి అది కూడా తీస్తా. తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. కింద కామెంట్ అయితే పెట్టండి, ఈ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా అయితే కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో ఇక్కడ నుంచి అయితే ఎండ్ చేస్తున్నా. Okay, bye bye.